వ్యయాలు రెండు రకాల అధ్యక్ష, రెవెన్యూ వ్యయము, మూలధన వ్యయము. మూలధన వ్యయం అంటే రోడ్ల పైన, ప్రాజెక్టుల పైన, పరిశ్రమల పైన, అభివృద్ధి పైన చేసే వ్యయాన్ని మూలధన వ్యయం అంటారు. బట్ మన రాష్ట్ర బడ్జెట్ని చూస్తే మూలధన వ్యయం కేవలం 9.9% ఉంది. అంటే 90% అనవసర వ్యయము, రెవెన్యూ వ్యయం మాత్రమే కనిపిస్తుంది. ఇది రాష్ట్ర అభివృద్ధికి ఎట్లా దోహదపడుతుంది? ఇది అభివృద్ధి నిరోధక బడ్జెట్గా ఈ గణాంకాలు మనకి తెలియజేస్తున్నాయి అధ్యక్ష. ఇక రెండవది, రాష్ట్ర జిఎస్డిపి గురించి తప్పుడు గణాంకాలు ఇచ్చారు ఈ బడ్జెట్లో. చంద్రబాబు నాయుడు గారి కాలంలో గతంలో తెలంగాణ రాష్ట్ర ఆదాయం కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయం ఎక్కువ ఉంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయం కంటే తెలంగాణ రాష్ట్ర ఆదాయం ఎక్కువ ఉంది అని చెప్పేది నేను కాదు అధ్యక్ష, భారత ప్రభుత్వం వారు రిలీజ్ చేసిన ఎకనామిక్ సర్వే కూడా చాలా స్పష్టంగా మనకు చెప్తుంది అధ్యక్ష. ఇక మూడో పాయింట్, ఆంధ్రప్రదేశ్ అప్పులు చూస్తే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ప్రథమ స్థానంలో ఉండేది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చూస్తే అప్పుల్లో ప్రథమ స్థానం కనిపిస్తుంది. 12.5 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పులు కనిపిస్తున్నాయి. ఎంత దురదృష్టకరమైన అంశం అంటే 2024-25 బడ్జెట్లో మనం వడ్డీ చెల్లింపులకు ఎంత కేటాయించాము? ఇందులో వడ్డీ చెల్లింపులు కేటాయింపులు చూస్తే 28,017 కోట్లు వడ్డీ చెల్లింపులకే పోతుంది. అంటే మనం తీసుకున్న అప్పుపై వడ్డీ చెల్లించడానికి మరలా అప్పు చేయాల్సిన దుస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చినట్లు ఈ బడ్జెట్ చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. ఇక రాష్ట్రంలో తలసరి ఆదాయాన్ని చూస్తే గతంలో వైసీపీ నాయకులు చాలామంది తలసరి ఆదాయంపై తప్పుడు గణాంకాలు ఇచ్చారు. తలసరి ఆదాయంపై ఇచ్చిన గణాంకాలు ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో 2,19,518 రూపాయలు తలసరి ఆదాయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నది. దీనివల్ల గతంలో 18వ స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్ 9వ స్థానానికి వచ్చిందని చెప్పి తప్పుడు గణాంకాలు ఇచ్చారు అధ్యక్ష. ఇక్కడ నేను ఒక మాట చెప్పాలి అధ్యక్ష, గతంలో 2019లో 33 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన గణాంకాలు తీసుకుంటే దానిలో ఆంధ్రప్రదేశ్ స్థానం 18వ స్థానం. మొన్న లేటెస్ట్గా గవర్నమెంట్ రిలీజ్ చేసింది కేవలం 21 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల డేటా మాత్రమే ఇచ్చింది. 21 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకుంటే అందులో మన ఏపీ స్థానం ఎంత ఉందంటే 9వ స్థానానికి వచ్చింది. ఇక్కడ అధ్యక్ష 100 మంది పాల్గొన్నప్పుడు, పోటీలో 100 మంది పాల్గొన్నప్పుడు మనకి 20వ స్థానం వచ్చింది అనుకోండి, పోటీలో ఇద్దరే పాల్గొన్నప్పుడు మనకి 2వ ర్యాంక్ వచ్చింది అనుకోండి. దాని అర్థం ఏంటి అధ్యక్ష? ఇద్దరే పాల్గొన్నప్పుడు మనకు 2వ ర్యాంక్ వచ్చిందంటే అర్థం మనం లాస్ట్లో ఉన్నాము అని అర్థం అధ్యక్ష. కానీ ఈరోజు చాలామంది పాలకులు, చివరికి ఆర్థిక మంత్రి కూడా తన బడ్జెట్ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం ర్యాంకు గురించి తప్పుడు గణాంకాలు ఇచ్చారు అధ్యక్ష. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అధ్యక్ష.
గతంలో తెలుగుదేశం పార్టీ కాలంలో తలసరి ఆదాయం యొక్క వృద్ధి రేటు చూస్తే 12.79% కనిపిస్తుంది. అదే ఈ వైసీపీ కాలంలో తలసరి ఆదాయ వృద్ధి రేటు చూస్తే 9.45% కనిపిస్తుంది అధ్యక్ష. గతంలో 12.7% చొప్పున ఈ 5 సంవత్సరాల్లో కొనసాగి ఉంటే ఇంకొక 29,000 తలసరి ఆదాయము మన రాష్ట్రానికి ఎక్కువగా ఉండేది అధ్యక్ష. ఇది కూడా నేను చెప్పేది కాదు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ సర్వే స్వయంగా చెప్తుంది అధ్యక్ష. ఇక మన రాష్ట్రం లోటు ఆంధ్రప్రదేశ్గా కనిపిస్తుంది అధ్యక్ష. రెవెన్యూ లోటు, కోస లోటు రెండు ఉన్నాయి మనకి. ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం 2024 నాటికి రెవెన్యూ లోటు జీరోకి వచ్చేయాలి అధ్యక్ష. కానీ లాస్ట్ ఇయర్ బడ్జెట్ చూస్తే మన రాష్ట్రంలో రెవెన్యూ లోటు 2.19 ఉంది. 2022-23 నాటికి 3.3% ఉంది అధ్యక్ష. కోసలోటు చూస్తే 2024 నాటికి లెస్ దెన్ 3%, 3% కంటే తక్కువ రావాలి అధ్యక్ష. కానీ లాస్ట్ ఇయర్ బడ్జెట్ చూస్తే మన రాష్ట్రంలో కోసలోటు 4.18% ఉంది అధ్యక్ష. అంటే ఎఫ్ఆర్బిఎం చట్టం యొక్క చట్టాన్ని మన రాష్ట్రం పూర్తిగా ఉల్లంఘించిందని మేము చెప్పట్లేదు అధ్యక్ష, స్వయంగా మీరు రిలీజ్ చేసిన గణాంకాలే నేను చదువుతున్నాను అధ్యక్ష. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు లోటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా పిలువబడుతుంది అధ్యక్ష. ఇక కేంద్ర రంగ పథకాలు చూస్తే కేంద్రము చాలా పథకాలు ఇప్పటికే అమలుపరుస్తుంది. కేంద్రం ఇచ్చిన అమలుపరిచే పథకాల్లో మన రాష్ట్రం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి అధ్యక్ష. కానీ మన రాష్ట్రం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల ఈ 5 సంవత్సరాల కాలంలో 20,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు మురిగిపోయాయి అధ్యక్ష. ఇది దేనికి చిహ్నం అధ్యక్ష? నిన్న మన ఆర్థిక మంత్రి గారు మాట్లాడుతూ సుపరిపాలిత ఆంధ్రప్రదేశ్ అన్నారు. సుపరిపాలిత ఆంధ్రప్రదేశ్ కాదు అధ్యక్ష. కేంద్రం మనకిచ్చే నిధులు కూడా మనం పూర్తిగా ఉపయోగించుకోలేని దుస్థితిలో మనం ప్రభుత్వాన్ని నడుపుతున్నాం అధ్యక్ష. ఇది సుపరిపాలిత ఆంధ్రప్రదేశ్ అని పిలువబడదు, దుష్పరిపాలిత ఆంధ్రప్రదేశ్గా పిలువబడుతుందని అధ్యక్ష ఈ విషయం మీ సభ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక జలజీవన మిషన్ విషయానికి వస్తే అందరికీ నీటిని అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం జలజీవన మిషన్ ప్రారంభిస్తే దాన్ని మనం సక్రమంగా అమలు పరచకపోవడం వల్ల దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 20వ స్థానంలో ఉండడం నిజంగా మన రాష్ట్రానికి, మన రాష్ట్ర పాలకులకి సిగ్గుచేటని చెప్తున్నాను అధ్యక్ష. ఇక NREGA, National Rural Employment Guarantee Agency dash బోర్డును ఒక్కసారి యాక్ట్ డాష్ బోర్డును ఒక్కసారి చూస్తే అందులో 331 కోట్లు నిధులు సక్రమంగా ఉపయోగించబడలేదని చెప్పి నేరుగా కేంద్ర ప్రభుత్వమే తన డాష్ బోర్డులో పెట్టిందంటే ఇది ఎంత అవమానమో మన రాష్ట్రానికి ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. ఇక ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన నిధులు ఒక్కసారి పరిశీలిస్తే గతంలో తెలుగుదేశం పార్టీ కాలంలో కేంద్రం మన రాష్ట్రానికి ఇచ్చిన రోడ్లను చూస్తే 79% రోడ్లు పూర్తి చేసుకుంటే ఈ వైసీపీ కాలంలో కేంద్రం మన రాష్ట్రానికి ఇచ్చిన నిధుల్ని మనం పూర్తిగా ఉపయోగించుకోలేదు అధ్యక్ష. కేవలం 48% ఉపయోగించుకున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, మా రిక్వెస్ట్ ఏంటంటే, మేము మొదటిసారి వచ్చాం సభకి, మీరు మమ్మల్ని కొంచెం ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఉన్నదే. పైగా ఇది బడ్జెట్ కాబట్టి మాకు మీరు ఇంకొక 5-10 నిమిషాల సమయాన్ని ఇవ్వాల్సిందిగా మేము వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం అధ్యక్ష. Very important. నిన్న ఆర్థిక మంత్రి గారు మన రాష్ట్రం గురించి మాట్లాడుతూ 7 ఆంధ్రాల గురించి చెప్పారు. సుపరిపాలిత ఆంధ్ర, సామర్థ్య ఆంధ్ర అని కొన్ని పాయింట్లు చెప్పారు. సుపరిపాలన ఎక్కడుంది అధ్యక్ష? ఉదాహరణకి సచివాలయం ఉద్యోగస్తులు పెట్టారు. ఈ రోజు సచివాలయ ఉద్యోగస్తులకి ఇప్పటికీ స్పష్టమైన జాబ్ కార్డు లేదు. నిన్న కాక మొన్న ఆర్బీకేలో ఒక సుజిత అనే ఒక సచివాలయ ఎంప్లాయీ ఒత్తిళ్లు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నది అధ్యక్ష. సచివాలయ ఉద్యోగుల్లో ఇప్పటికీ సరిగ్గా నిధులు ఇవ్వకపోవడం వల్ల వారు పూర్తిగా వినియోగించబడలేదు. నిన్న బడ్జెట్లో జేఎం కీన్స్ గారి వ్యాఖ్యానం చెప్పారు. నేను అదే జేఎంగా కీన్స్ గారి వ్యాఖ్యానం చెప్తున్నాను అధ్యక్ష. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగుల్లో ప్రచ్ఛన్న నిరుద్యోగత కనిపిస్తుంది అధ్యక్ష గారు. అంటే నిధులు మనం పూర్తిగా ఉపయోగించుకోలేకపోతున్నాం. అట్లాగే వాలంటీర్లకి గౌరవప్రదంగా మనం ఆనరోరియంతో ప్రభుత్వ నిధులతో నడుపుతున్నాం. కానీ వాలంటీర్ల చేత పార్టీ ప్రచారం చేయిస్తున్నారు అధ్యక్ష. అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అధ్యక్ష. మరి ఇది సుపరిపాలిత ఆంధ్ర ఎట్లా అవుతుంది అధ్యక్ష? ఖచ్చితంగా ఇది దుష్పరిపాలన పాలన అనేది మేము చెప్తున్నాం అధ్యక్ష. ఇక రెండవది, సామర్థ్య ఆంధ్ర గురించి మాట్లాడారు. అంటే మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళి ఒక మాట మాట్లాడతారు, తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చేది ఆస్తి ఏది అంటే విద్య అంటారు. నిజమే అధ్యక్ష. మేము ప్రశ్నించేది ఏంటంటే, ఈ రోజు రాష్ట్రంలో 117 జీవో వచ్చిన తర్వాత 3, 4, 5 తరగతులు విలీనం చేసేసిన తర్వాత 7.5 లక్షల ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్లు తగ్గిపోయాయి అధ్యక్ష. మరి ఇక్కడ సామర్థ్య ఆంధ్ర ఎక్కడ కనపడుతుంది అధ్యక్ష? నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయము, కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయ స్థాయికి తీసుకువెళ్తామంటున్నారు. నిజమే అధ్యక్ష. అసలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు 23,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. ఇదే శాసన మండలిలో మేము ప్రశ్నిస్తే 18,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. మొన్న క్యాబినెట్కి వచ్చేసరికి 6,100 పోస్టులు మాత్రమే చెప్తున్నారు. అసలు ఉపాధ్యాయ పోస్టులే భర్తీ చేయలేని ఈ రాష్ట్రంలో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం ఎప్పుడు స్థాపిస్తాం అధ్యక్ష? ఉత్తరాంధ్రలో ఓ కొటేషన్ ఉంది అధ్యక్ష. ఏంటంటే, మొదటి దానికి పెనిమిటి లేదు కానీ కడదానికి కళ్యాణం అన్నారట. అసలు ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులే భర్తీ చేయలేని దుస్థితిలో ఉన్న మన రాష్ట్రంలో ఇక విశ్వవిద్యాలయాల్ని ఆ స్థాయికి ఎక్కడికి తీసుకువెళ్తామో ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. మరొక అంశం అధ్యక్ష, ఇందులో సంపన్న ఆంధ్రప్రదేశ్ అనే ఒక పదం వాడారు అధ్యక్ష. సంపన్న ఆంధ్రప్రదేశ్ అంటే రాష్ట్రంలో సంపన్నులు అయ్యేది ఎవరు? ప్రజలు సంపన్నులు అవుతున్నారా, పాలకులు సంపన్నులు అవుతున్నారా? ఒక్కసారి మనం ఆలోచించాలి అధ్యక్ష. సంపన్నాంధ్ర కావాలంటే మౌలిక వసతులు స్పష్టంగా చక్కగా కేటాయింపులు చేయాలి.